లో తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించి విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా ఏఐటియుసి జాతీయ కౌన్సిల్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐటియుసి ఆధ్వర్యంలో అన్ని జిల్లాల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఏలూరులో ఈ ఏఐటియుసి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. విశాఖ స్టీల్ ఉత్పత్తిలో పదమూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. అలాంటి కార్మికులను ప్రైవేటు కంపెనీల ఒత్తిడితో కేంద్ర ప్రభుత్వం ఐదు వేల నాలుగు వందల మందిని తొలగించింది. వీరికి ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా, ఏ విధమైనటువంటి నష్టపరిహారం చెల్లించకుండా కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా తొలగించడం చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య. కాబట్టి వెంటనే వీరిని పనిలోకి విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే గత కొంతకాలంగా, గత నాలుగు సంవత్సరాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేయాలని కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా కుట్రలు పన్నుతూ ఉన్నది. ఈ స్టీల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ప్రజల మద్దతు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నాలను వెనక్కి పడతా ఉంది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తాము అధికారంలోకి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈవేళ మరి కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నంలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కనీసం మాట మాత్రం కూడా మాట్లాడటం లేదు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా విశాఖ స్టీల్ ప్లాంట్ని కార్పొరేట్లకి కారు చౌకగా దోచిపెట్టాలని చెప్పి చూస్తా ఉన్నామా. ఏదేమైనా విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం, కాపాడుకుని తీరతాం. పంతొమ్మిది వందల అరవై దశకంలో ఆంధ్ర రాష్ట్రంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పోరాటం చేసి అనేక ఉద్యమాలు, పోరాటాల ద్వారా ముప్పై రెండు మంది ప్రాణత్యాగాల ద్వారా విశాఖ ఉక్కును సాధించుకున్నాం. ఈరోజు విశాఖ ఉక్కును అమ్మటానికి మీరెవరని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీ ప్రయత్నాలను తక్షణం విరమించుకోవాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాల్ని మరింత ఉధృతం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కనువిప్పు కలిగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐటీయూసీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.